ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. నిర్మాణము మరియు నమ్రతల బ్యాలెన్స్ ద్వారా ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకోండి. ఈరోజు బాప్దాదా తమ హోలీ హ్యాపీ అనగా పవిత్రముగా సంతోషముగా ఉండే హంసల సభలోనికి వచ్చారు. సదా హోలీ హ్యాపీ హంసలు అనగా స్వచ్ఛమైన మరియు శుద్ధమైన మనస్సు కలవారు. హోలీ హంసలకు స్వచ్ఛమైన శుద్ధమైన మనస్సే ఉంటుంది. కావుననే వారి ప్రతి ఆశ సహజముగా పూర్తవుతుంది. పవిత్రమైన ఆత్మలు సదా తృప్తిగా ఉంటారు. వారి ప్రతి శ్రేష్ఠ సంకల్పము వెంటనే పూర్తవుతుంది. ఎప్పుడూ ఎటువంటి శ్రమ చేయవలసిన పని ఉండదు. బాప్దాదాకు ప్రతి ఆత్మ ప్రియమైనవారు మరియు సమీపమైన వారే. శుద్ధమైన హృదయము కలవారు సదా బాప్దాదా యొక్క హృదయ సింహాసన అధికారులుగా ఉంటారు. హోలీ మరియు హ్యాపీ ఆత్మల సర్వశ్రేష్ఠ సంకల్పాలు తక్షణమే పూర్తవుతాయి. హోలీ హ్యాపీ ఆత్మలు తమ వృత్తిలో, దృష్టిలో, మాటలలో, సంబంధ సంపర్కములలో స్వచ్ఛముగా స్పష్టముగా ఉంటారు. అనగా వారి మనస్సు, బుద్ధి, మాట అన్నీ ఒకే విధముగా ఉంటాయి. హోలీ హ్యాపీ హంసల మనస్సులో ఒకటి, మాటలలో మరొకటి ఉండదు. సరళ స్వభావము కలవారు ఎల్లప్పుడూ నిరహంకారులుగా, నిస్వార్థపరులుగా ఉంటారు. హోలీ హంసలు అనగానే సదా సరళ చిత్తముగా, సరళమైన వాణి, సరళమైన వృత్తి మరియు దృష్టిని కలిగి ఉంటారు. ఈరోజు బాప్దాదా పిల్లల సేవా రిజల్టును పరిశీలించారు.
ప్రతి బిడ్డ సేవలో అనేక విధాలుగా ఉన్నతిని సాధిస్తున్నారు. సేవ చేస్తూ ముందుకు వెళ్తున్నారు కూడా. సేవలో కొత్త కొత్త ఆవిష్కరణలను చేయటముతో పాటు నమ్రత కూడా అత్యవసరము. నమ్రత మరియు నిర్మాణత ఈ రెండింటి యొక్క బ్యాలెన్సు తప్పనిసరి. సేవాక్షేత్రములో నమ్రత ఉండటానికి బదులుగా అక్కడక్కడ అప్పుడప్పుడు స్వ అభిమానము ప్రవేశిస్తూ ఉంది. మీరు ఎంతగా సేవలో ముందుకు వెళ్తారో అంతగానే మీ భావనలో, దృష్టిలో, మాటలలో నిర్మాణత కనిపించాలి. అనగా నమ్రత ఉండాలి. నవీనతతో పాటు నమ్రత కూడా తప్పనిసరి. మీ స్వపురుషార్థముతో పాటు ఆశీర్వాదాల ఖాతాను కూడా జమ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే దయాహృదయులుగా అయ్యే స్థితి యొక్క అనుభూతి కలుగదు. స్వపురుషార్థముతో పాటు పరివారములోని చిన్న పెద్ద అందరి నుండి ఆశీర్వాదాలను తీసుకుంటూ ఉండాలి. ఆశీర్వాదాలను పొందటము అనగా పుణ్యఖాతాను జమ చేసుకోవటము. దీనికి కూడా అదనపు మార్కులు లభిస్తాయి. మీరు సేవ చేయటముతో పాటు ఆశీర్వాదాల ఖాతాను కూడా జమ చేసుకుంటూ ఉండాలి. నమ్రత మరియు కలుపుగోలుతనము ఈ రెండు విశేషతలు సేవలో అత్యవసరము. బాప్దాదా పిల్లలందరిలో ఈ విశేషతల ధారణ తప్పనిసరి అని భావిస్తున్నారు. వర్తమాన సమయములో ఆశీర్వాదాల పుణ్యఖాతాను చాలా చాలా జమ చేసుకోండి. బాప్దాదా పిల్లలందరిలోనూ ఈ రిజల్టును చూడాలనుకుంటున్నారు. హృదయము స్వచ్ఛముగా ఉండాలి. మనస్సులో పాత సంస్కారానికి చెందిన అభిమానము, అవమానాల మచ్చ ఉండనే ఉండరాదు. వతనములో బాప్దాదా వద్ద మనసు చిత్రాన్ని తీసే మిషనరీ ఉంది. వతనములో మనసు చిత్రము చాలా స్పష్టముగా కనిపిస్తుంది. హోలీని జరుపుకోవటము అనగా మనస్సులో ఎటువంటి చిన్న పెద్ద మచ్చలు లేకుండా ఉండటము.
పిల్లలు పురుషార్థములో శ్రమపడటము బాబాకు ఇష్టముగా ఉండదు. మనస్సు స్వచ్ఛముగా అయితే శ్రమపడటం ఎప్పుడూ ఉండనే ఉండదు. మీ మనస్సులో ఎల్లప్పుడూ బాబాయే నిండి ఉండాలి. అప్పుడు మాయ ఏ రూపములోనూ మిమ్మల్ని దాడి చేయనే లేదు. స్వప్న మాత్రముగా, సంకల్ప మాత్రముగా కూడా మాయ రానే రాలేదు. ఈరోజు బాప్దాదా తన ప్రతి బిడ్డను శ్రమముక్తునిగా చూడాలనుకుంటున్నారు. శ్రమముక్తులే జీవన్ముక్తిని అనుభవము చేయగలరు. హోలీని జరుపుకోవటము అనగా జీవన్ముక్త అనుభూతిలో ఉండటము. ఇప్పుడు బాప్దాదా మనసా శక్తి ద్వారా సేవను శక్తిశాలిగా చేయాలని కోరుకుంటున్నారు. మాటల ద్వారా సేవ జరుగుతూనే ఉంది, భవిష్యత్తులో జరుగుతూ ఉంటుంది కూడా. సదా స్వచ్ఛమైన హృదయము కల ప్రాప్తి సంపన్న పిల్లలకు, సత్యమైన హోలీని జరుపుకునే పిల్లలకు, సదా నిర్మాణము మరియు నమ్రతల సమానతను ఉంచే పిల్లలకు, సదా ఆశీర్వాదాల పుణ్యఖాతాను జమ చేసుకునే పిల్లలకు చాలా చాలా కోటాను కోట్ల రెట్లు ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: మధురత ద్వారా తండ్రి సమీపతను సాక్షాత్కారము చేయించే మహాన్ ఆత్మాభవ. సంకల్పములో, మాటలో మరియు కర్మలలో మధురత గల పిల్లలే తండ్రికి సమీపులు. ఇటువంటి పిల్లలనే తండ్రి ప్రతిరోజు మధురాతి మధురమైన పిల్లలు అంటూ సంబోధిస్తారు. పిల్లలు కూడా మధురాతి మధురమైన తండ్రి అని జవాబును ఇస్తారు. కావున ప్రతిరోజు పలికే ఈ మధురమైన మాటలు మధురతా సంపన్నముగా తయారు చేస్తాయి. స్లోగన్: ఏ కార్యమునైనా డబల్ లైట్గా అయ్యి చేసినట్లయితే మనోరంజనను అనుభవము చేస్తారు. ఓం శాంతి.